పొలిటికల్ లీడర్లు కూడా ఈ మధ్యన సూపర్ పెర్ఫార్మెన్స్ చూపించేస్తున్నారు అధినేతల మెప్పు కోసమేమో. ఇప్పుడు వైసీపీలో కూడా అలాంటి వాళ్ళు తయారైపోయారు. ఇప్పుడు గోరంట్ల మాధవ్ గారి పెర్ఫార్మెన్స్ మామూలుగా ఉందా? ఆయన అధికారంలో ఉన్నప్పుడే మంచి పెర్ఫార్మెన్స్ చూపించేశారు. ఒక రకంగా అప్పుడే పార్టీ పరుగు పోయింది. కాకపోతే మరి ఎందుకో జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి విషయాల్లో పెద్దగా పట్టించుకోరు. ఇప్పుడు మొన్న దువ్వాడ శ్రీనివాస్ మీద మొన్న యాక్షన్ తీసుకున్నారు కానీ, క్రమశిక్షణ చర్యలు తీసుకుని ఆయన సస్పెండ్ చేశారు. కానీ అప్పట్లో అయితే ఈయన మీద ఏం చర్యలు తీసుకోలేదు. ఓకే, అది నిజమా కాదని పక్కన పెట్టేద్దాం. కాకపోతే ఇప్పుడు ఆయన ఇంకా మరి అదంతా మర్చిపోవాలనుకుంటున్నారో, లేదంటే ఈయన పదే పదే ఏదో ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేస్తే అది గుర్తొస్తుంది జనాలు అని అనుకోవట్లేదేమో. ఒక మంచి పెర్ఫార్మెన్స్ అయితే చూపిస్తున్నారు. అది పార్టీ కోసమా, పార్టీకి కలిసి వస్తుందా, ఆయనకి వ్యక్తిగతంగా లాభం తెచ్చి పెడుతుంది అంటే చెప్పలేం. రాజకీయంగా what next Gorantla Madhav మళ్ళీ ఎంపీగా గెలుస్తారా లేదా అంటే చెప్పలేం. ముందు అసలు ఆయనకి సీట్ ఇస్తారా లేదా అనేది చెప్పలేం ఇక్కడ విషయం. కాకపోతే ఆయన పెర్ఫార్మెన్స్ ఆయన చూపించేస్తారు. ఇప్పుడు జైలుకి వెళ్ళారు, వచ్చారు, ఆయన ఓకే, ఆయన తప్పు ఏదో చేశారు, రైటే చేశారు, కావాలని జైల్లో పెట్టారు, అయిపోయింది. పైగా ఆయన ఒక పోలీస్ అధికారి కదా, ఆయన సిఐగా పనిచేస్తున్న వ్యక్తి, ఎంపీగా చేశారు 5 ఏళ్ల పాటు, ఆయన తెలుసు ఎలా ఉంటుందో ఏంటో. బయటికి రాగానే మళ్ళీ ఆయన ఒక పదజాలం ఉపయోగించాడు, మళ్ళీ తిట్టాడు. ఇదంతా ఎలా, ఎవరికి అది ప్రయోజనం, ఎవరికి నష్టం? పార్టీకే నష్టం. అది చూసి ఏమన్నా అబ్బో గోరంట్ల మాధవ్ పెర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉందని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్లి మళ్ళీ ఆ జిల్లాకి ఇన్ఛార్జ్ చేసి అద్భుతమైన పదవి ఇస్తారా? మొన్న అంటే పిలిచి ఇచ్చారు, అధికార ప్రతినిధి పదవి ఇచ్చారు. అధికార ప్రతినిధి అంటే ఏంటి, ఏం చేయాలి? అధికార ప్రతినిధి డ్యూటీ ఏంటి? తిట్టడమా, బూతులు తిట్టడమా, లేదంటే ఓకే ఆ కిరణ్ అనే వ్యక్తి చేసింది తప్పే ఖచ్చితంగా, అతన్ని కాపాడడానికి జైలు వేసేశారు, బయట ఉంటే కుమ్మేద్దరు వైసీపీ నాయకులు, అందులో నో డౌట్. కార్యకర్తల చేతిలో అతనికి బడిత పూజ జరుగుండేది, బడిత పూజ అంతకు మించి గట్టి పూజ జరుగుండేది, కరెక్టే. కానీ ఇప్పుడు అధికార ప్రతినిధి ఈయన హుందాగా వ్యవహరించుంటే బాగుండేది. ఒక అధికార ప్రతినిధి అంటే ఎప్పటికప్పుడు ప్రెస్ మీట్లు పెట్టాలి, జరిగిన వాటిని ఖండించాలి, ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకొచ్చే ప్రయత్నం, ప్రభుత్వ లోపాలను ఎత్తి చూపే ప్రయత్నం, అది కూడా పక్కా పగడ్బందీతో అంటే ఫుల్ కంటెంట్తో ఉండాలి, ఏదో వేగ్గా చేసేయకూడదు. అధికార ప్రతినిధి మాట్లాడాడు ఆ పార్టీ తరపున అంటే పక్క ఆధారాలతో మాట్లాడాలి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఈ రోజుకి ఆ స్థాయిలో ఉందంటే ఒక పట్టాభి గారు కానీ ఇలాంటి వాళ్ళందరూ మంచి సబ్జెక్ట్తో వచ్చేవారు, జనాల ముందుకు లెక్కలతో వచ్చారు, ఆన్ the పేపర్తో వచ్చేవారు. అది ప్రజలకు చాలా అర్థమయ్యేలా ఉండేవి. ఆహా, ఇలా ఇలా ఉందా, ఇలా జరుగుతుందా అనేది. అధికార ప్రతినిధులు చేయాల్సిన పని అది, అధికార ప్రతినిధుల డ్యూటీ అది. అంతే తప్ప ఇలా విమర్శలు చేసేసి తొళ్ళగొట్టేసుకుని వెంట్రుకల భాషలు మాట్లాడేసి ఏదో హడావుడి చేసేసి, ఓకే ఆయన పోలీసు కాబట్టి గతంలో ఆ ఉంటుంది, ఆ దూకుడు ఉంటుంది, కానీ పొలిటీషియన్ అయిపోయాడు ఆయన. ఇంకా రాజకీయ నాయకుడు అయిపోయిన తర్వాత రాజకీయం అంటే ఏంటి? ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాలి, ఎక్కడ నెగ్గాలో అక్కడ నెగ్గాలి, Pawan కళ్యాణ్ గారు చెప్పినట్టు అలా ఉండాలి. అంతే తప్ప ఇంకా నేను పోలీసు, ఇంకా నేను ఆ ఫైర్ ఫైర్ the fire అనుకుంటే ఏమవుతుంది? ఇప్పుడు అదే జరుగుతుంది. అలాంటి పెర్ఫార్మెన్స్ని ఇంతకుముందు యాక్సెప్ట్ చేసేవారు, ఇప్పుడు వైసీపీ యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. Jagan గారు కూడా అలాంటి పర్ఫార్మెన్స్ ఉన్న వాళ్ళు ముందు పక్కన పెట్టండి అంటున్నారు. మరి మాధవ్ గారి పరిస్థితి ఏంటో చూడాలి.